బాలయ్య బాబు గారిది daaku Maharaaj టీజర్ ఎలా అనిపించింది అండి? అలాగే మూవీ మీద ఎక్స్పెక్టేషన్ ఏంటి మీకు?
చాలా బాగుంది ప్రస్తుతానికి.
ఆ.
ట్రేజర్ నేను కూడా చూశాను. అతను ఆ గుర్రం మీద రావడం కానీ, ఆ యాక్షన్ కానీ ఇవన్నీ చాలా చాలా బాగున్నాయి. ఇప్పటికే ఒక మూడు నాలుగు సినిమాలు సూపర్ డూపర్ హిట్లు కొట్టారు.
అవును.
అఖండానే కానీ, వీరసింహారెడ్డి కానీ, అంతకు ముందులా ఇంకొకటే కానీ, భగవత్ భగవత్ కేసరి కానీ, ఇటువంటి చాలా సూపర్ డూపర్ హిట్లు కొట్టారు.
ఉమ్.
ఇది కూడా వాటిని బ్రేక్ చేసిద్ది అనుకుంటున్నాను. ప్రస్తుతానికి చాలా వరకు బ్రేక్ చేస్తుంది ఇది.
బాలయ్య బాబు గారి లుక్స్ ఎలా అనిపించాయి ఈ daaku Maharaaj?
చాలా చాలా యంగారిటీగా కనిపిస్తున్నారు. వీళ్ళు ఏం తింటున్నారో కొంచెం కనుక్కోండి, మేము కూడా కొంచెం మెయింటెనెన్స్ చేస్తాం.
అవును.
ఈయన ఒక ఆయన, మన మరి చిరంజీవి గారు ఒకరు, వీళ్ళిద్దరు ఏమేమి తింటున్నారో కొంచెం కనుక్కోండి. చాలా బాగుంది అతని ట్రీజరే కానీ అతని లుక్స్ కూడా చాలా బాగున్నాయి. ఏంటంటే వయసుకు తగ్గట్టుగా వాళ్ళు కథల్ని ఎంచుకోవడం కానీ, ఆ తర్వాత వాళ్ళు ఆ వయసుకు తగ్గట్టుగా వాళ్ళ పర్ఫార్మెన్సే కానీ, యాక్షనే కానీ, ఇప్పుడు ఈ సినిమాలో చేస్తున్న పాప యాక్షనే కానీ, ఏదైనా కానీ చాలా బాగుంది.
అవును. ఆ.
పాప కూడా ఇది మూడో సినిమానా రెండో సినిమానో, ఆ పాప కూడా మంచి యాక్టర్ ప్లస్ చాలా బాగా చేస్తుంది అమ్మాయి కూడా.
అవును. ఆ.
ఇది మాత్రం బ్రేక్ కొట్టిద్ది ఇక, ఇది ఒక బ్రేక్ ఇలా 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 ఎరగదీసిద్ది ప్రస్తుతానికి.
ఓకే. అంటే మనకి రవీంద్ర బాబీ అనే బాబీ కూడా చెప్పారు, అంటే బాలయ్య బాబు డూప్ లేకుండా కూడా చేశారు, చేయగలుగుతారని. సో ఎలా అనిపిస్తుంది మీకు అలా అన్నప్పుడు?
చేస్తారు మరి ఇప్పుడు వాళ్ళు అయినా ఏం లేకపోయినా చేస్తారు వాళ్ళు, చేయగలిగేంతటి సత్తా అండ్ ఏదైనా కానీ వాళ్ళకి ఉన్నాయి ఉన్నాయి కనుకనే వాళ్ళు చేయగలుగుతున్నారు.
సో మన తమన్ గారు అంటే ఓన్లీ బాలయ్య బాబు కొట్టినట్టు ఎవరికి కొట్టరు అనమాట. సో బాలయ్య బాబు గారికి ఎలా కొట్ ఎలా అనిపిస్తుంది మీకు తమన్ మీరు?
బాలయ్యో ఏంటయ్యా నీ గోల, తమన్న గారు మాత్రం సూపర్ డూపర్ కొట్టారు.
ఆ.
బాలయ్య ఏందయ్యా ఈ గోల అన్నట్లుగా ఆయన కూడా అదే రకంగా మ్యూజిక్ బాగా చేశారు. ఒక్కొక్క హీరోకి ఒక్కొక్కలాగా చేస్తారనమాట. ఈయన విషయంలో దబిడి దిబిడే, ఏదైనా ఫైట్లే కానీ, మ్యూజిక్కే కానీ, స్టోరీయే కానీ, సినిమాలో యాక్షనే కానీ, ఏదైనా కానీ దబిడి దిబిడి చేస్తారనమాట.
అవును.
అలాగే వీళ్ళు చాలా అంటే చాలా ఒక రేంజ్ లో చేస్తున్నారనమాట.
సో ఈ సంక్రాంతికి బాలయ్య బాబు గారు బ్లాక్ బస్టర్ కొట్టేస్తారంట.
చెప్పానుగా బ్లాక్ బస్టర్ కాదు, చాలా బ్రేక్ అవుతుంది. ఇంకా ఆ మూవీ అనేది అలా బ్రేక్ అవుతుంది. ఇరగదీస్తారు ఇరగదీస్తారు అంటారు కదా, ఇరగదీయడం అనేది సంక్రాంతికి చెరుకు గడలు ఎలా ఇరగదీస్తారో అలాగే ఈ మూవీ కూడా అలా బ్రేక్ అవుతుంది.
సో మూడు సినిమాలు వస్తున్నాయి సంక్రాంతికి వస్తున్నాం, Game Changer and Daaku Maharaaj. So ఈ మూవీలో ఏ మూవీ కోసం ఎదురు చూస్తున్నారు మీరు?
దేనికి దానికే పోటీ ఉంది. ఇక వాటి రేట్ల గురించి కూడా నేను అంత పోటీ పడి అయితే చెప్పలేను.
Okay
ఆ మూడింటికి మూడు రోజులు వెళ్తాను నేను, ఏదొస్తే దానికైనా సరే వెళ్తాను.
okay
దాంట్లో భయం ఏం, ఆ ఇబ్బంది పడాల్సిన పని ఏం లేదు, బాధపడాల్సింది భయపడాల్సింది ఏం లేదు.
okay
కాకపోతే ఏంటంటే ఒక్కొక్క హీరోకే కానీ ఒక్కొక్క అభిమానులు ఉంటారు. వాళ్ళల్లో వీళ్ళల్లో వీళ్ళల్లో వీళ్ళకి పోటీకి ఎవరు లేరు. ఇక వెంకటేష్ గారే కానీ, ఆ తర్వాత మరి రామ్ చరణ్ గారే కానీ, తర్వాత మన బాలయ్య బాబు గారే కానీ, ఎవరైనా కానీ ఒకళ్ళని మించిన ఒకళ్ళు పోటీ పడి మరీ వస్తున్నారు కనుక వీళ్ళు సంక్రాంతి బరిలో ముగ్గురు కూడా ఒక రేంజ్ లో ఎవరి బ్రేక్ వాళ్ళు చేస్తారనమాట.
okay thank you thank you.